గత ప్రభుత్వ హయాంలో ఒక వెలుగు వెలిగిన నేతల సీన్ రివర్స్ అవుతోంది. మాజీ సీఎం జగన్కు అత్యంత సన్నిహితుడైన మాజీ ఎంపీ నందిగం సురేష్ను పోలీసులు అరెస్ట్ చేశారు. టీడీపీ రాష్ట్ర కార్యాలయంపై దాడి కేసులో ఆయన్ను అరెస్ట్ చేసి మంగళగిరి తీసుకెళ్లారు. అయితే ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం వైసీపీ నేతలు ప్రయత్నించినా హైకోర్టు నిరాకరించింది. దీంతో అరెస్టుల పర్వం మొదలైనట్టే అంటున్నారు. జగన్కు ఆప్తుడైన సురేష్ అరెస్టు దరిమిలా అరెస్టుల జాబితాలో ఇంకా ఎవరెవరు ఉన్నారనే వ్యాఖ్యలు ఏపీ రాజకీయాల్లో కలకలం రేపుతున్నాయి.
వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ అరెస్ట్ అయ్యారు. జగన్ కు అత్యంత ఆప్తుడైన నాయకుడిగా పేరున్న సురేష్ అరెస్ట్ అవడం ఒక ఎత్తైతే, ఆయన అరెస్టు తర్వాత ఆ వరుసలో ఇంకా ఎవరున్నారనే విషయం ఏపీ రాజకీయాల్లో సంచలనం రేపుతోంది. మరికొందరి అరెస్టుల కోసం పోలీసులు కూడా ముందుకు వెళుతున్నారనే టాక్ మరింత హాట్ టాపిక్ గా మారింది. వైసీపీ హయాంలో టీడీపీ కార్యాలయంపై జరిగిన దాడి ఘటనను చంద్రబాబు నాయుడు సర్కారు తీవ్రంగా పరిగణిస్తున్నట్టు పొలిటికల్ సర్కిల్స్ లో చర్చ నడుస్తోంది. ఈ క్రమంలోనే టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో సురేష్ తో పాటు మాజీ మంత్రి జోగి రమేష్, దేవినేని అవినాష్, అప్పిరెడ్డి, తలశిల రఘురాం, సజ్జల రామకృష్ణారెడ్డి వంటి ప్రముఖుల పేర్లు కూడా ఉన్నాయి. అంతేకాదు, వారితో పాటు మరికొందరు వైసీపీ నేతల పేర్లు కూడా ఉండడం ఇప్పుడు ఆ పార్టీలో కలకలం రేపుతోంది. ఏపీలో జగన్ సర్కారు వైదొలిగి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక టీడీపీ ఆఫీస్పై దాడిలో పాల్గొన్న వారిపై చర్యల దిశగా అడుగులు పడ్డాయి. అయితే వీరంతా హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. కానీ విచారణ తర్వాత హైకోర్టు వీరి పిటిషన్లను తిరస్కరించింది. దీంతో పోలీసులు వీరిని అరెస్ట్ చేసేందుకు రంగంలోకి దిగారు. అందులో భాగంగా ముందుగా నందిగం సురేష్ ను అరెస్ట్ చేశారు.
మేము యథార్థంగా బ్రతుకుతున్నామని మేము అనుకుంటున్నాం, మేము నీచంగా బతుకుతున్నామని చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారికి మేము బతుకుతున్న బతుకేంటో ఆయనకి తెలియాలి కాబట్టి మీ అందరి సమక్షంలో ఆయన్నే చెప్పమానండి, ఆయన్నే చూపిమానండి. నా భర్త తప్పేం చేశాడు మరి మాకు కూడా తెలియట్లా, ఆ తప్పులేంటో మీ అందరి సమక్షంలో ఆయన్నే చెప్తే మేము కూడా వింటాం, రాష్ట్ర ప్రజలు కూడా వింటారు. ఏ నేరం లేకుండా అరెస్ట్ చేయడానికి ప్రజావేదిక కూల్చేదానిలో, టీడీపీ పార్టీ ఆఫీస్ కూల్చేదానిలో ఏ మీడియాలోనైనా లేకపోతే ఏ నందిగం సురేష్ గారు ఉన్నట్టు ఏ ఒక్క సాక్ష్యమైనా ఉంటే ఇదిగో ఇదిగో నందిగం సురేష్ గారు ఇలా ఉన్నారు, ఇదిగో ఇదిగో ఫోటో అని చూపించవచ్చు కదా.
నందిగం సురేష్ అమరావతి ప్రాంతానికి చెందిన వైసీపీ నాయకుడు. అమరావతిని రాజధానిగా ప్రకటించిన తర్వాత ఆనాటి ప్రతిపక్షం వైసీపీలో ఉన్న సమయంలో అక్కడ అరటి పొలాలు తగులబెట్టారనే ఆరోపణలు సురేష్ మీద ఉన్నాయి. ఆ సమయంలోనే సురేష్ ను అరెస్ట్ చేశారు. కానీ ఆ తర్వాత సురేష్ వైసీపీలో కీలకంగా మారడమే కాక జగన్ కు అత్యంత ఆప్తుడిగా మారారని చెబుతారు. ఇక 2019 ఎన్నికల సందర్భంగా జగన్ ఇడుపులపాయ కేంద్రంగా తమ పార్టీ అభ్యర్థుల పేర్లు ప్రకటించారు. అయితే ఎంపీ అభ్యర్థుల జాబితాను సురేష్ తో ప్రకటింపజేశారు జగన్. అభ్యర్థుల పేర్లు ప్రకటించే బాధ్యతను సురేష్ కు అప్పగించారంటేనే జగన్ కు ఎంత ఆప్తుడో అర్థం చేసుకోవచ్చు అంటారు రాజకీయ విశ్లేషకులు. అదే ఎన్నికల్లో బాపట్ల నుంచి నందిగం సురేష్ ను ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం, ఆ ఎన్నికల్లో సురేష్ గెలుపొందడం జరిగిపోయాయి.
ఇక సురేష్ పార్లమెంటులో ఏనాడు ఏ సమస్యపైనా మాట్లాడిన సందర్భమే లేదన్న విమర్శలున్నాయి. ఎంపీగా ఉన్న సమయంలో నాడు తాడికొండ ఎమ్మెల్యేగా ఉన్న ఉండవల్లి శ్రీదేవితో సురేష్ కు వివాదాలున్నాయి. ఇసుక అక్రమ రవాణాలో సురేష్ కీలకంగా వ్యవహరించారని టీడీపీ ఆరోపించేది. ఇక టీడీపీ రాష్ట్ర కార్యాలయంపై దాడిలో సురేష్ ను ప్రధాన పాత్రధారిగా టీడీపీ ఫిర్యాదు చేసింది. హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నించినా దక్కకపోవడంతో పోలీసు బృందం హైదరాబాద్కు వెళ్లిపోయింది. అక్కడ సురేష్ ను గుర్తించిన పోలీసులు అరెస్ట్ చేసి మంగళగిరికి తీసుకొచ్చారు. ఇక ఇప్పుడు ఇదే కేసులో ఉన్న వైసీపీ ఇతర నేతలను టెన్షన్ మొదలైందన్న టాక్ వైరల్ అవుతోంది. సురేష్ అరెస్ట్తో అసలు ఆట మొదలైందని టీడీపీ నేతలు చెబుతున్నారు. ఈ క్రమంలోనే మరికొందరు నేతల అరెస్టులు కూడా తప్పవంటున్నారు. ఇదే కేసులో ఎమ్మెల్సీ అప్పిరెడ్డి, దేవినేని అవినాష్ కూడా ముద్దాయిలుగా ఉన్నారు. అందుకే వైసీపీ ఇతర నేతల గుండెల్లో రాళ్లు పరిగెడుతున్నాయంటున్నారు. విజయవాడకు చెందిన కొందరు వైసీపీ నేతల అరెస్టులకు పోలీసులు రంగం సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. మరి సురేష్ అరెస్టు విషయం సంచలనం రేపుతుండగా చంద్రబాబు సర్కారు అడుగులు ఇంకా ఎవరి వైపు పడతాయనేది వైసీపీ నేతల్లో టెన్షన్ రేపుతోంది.